2 నెలలు కష్టపడండి, 5 ఏళ్లు మీకు అండగా ఉంటా అని వైసీపీ యువనేత శాసనసభ్యుడు బాలినేని శ్రీనివాసరెడ్డి తనయుడు బాలినేని ప్రణీత్ రెడ్డి అన్నారు. కబాడిపాలెం 13వ division corporator Kopperla Kamala, TDP corporator అభ్యర్థిగా పోటీ చేసిన కరమాల కోటిరత్నం వారి కుమారుడు వెంకటకృష్ణ ఆధ్వర్యంలో టీడీపీ నాయకులు భారీగా బాలినేని ప్రణీత్ రెడ్డి సమక్షంలో వైసీపీలో చేరారు. కర్నూలు రోడ్డు నుంచి కబాడిపాలెం జంక్షన్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. వాస్తవానికి నిదర్శనంగా నిలుద్దామని, మోసపుచ్చే వ్యక్తులకు సరైన గుణపాఠం చెప్పేందుకు 2 నెలల పాటు కష్టపడాలని ప్రణీత్ రెడ్డి అన్నారు. ఆ తర్వాత 5 సంవత్సరాలు మీకు నేను అండగా ఉంటానని హామీ ఇచ్చారు. మాజీ కౌన్సిలర్ కట్టా సుధాకర్ మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వంలో అప్పటి మంత్రి రావెళ్ల కిషోర్ బాబు నెల్లూరు బస్టాండ్లోని మున్సిపల్ ఓపెన్ ఆడిటోరియంలో అంబేద్కర్ ఓపెన్ ఆడిటోరియం నిర్మాణానికి శంకుస్థాపన చేస్తే దానిని అడ్డుకున్న వ్యక్తి దామచర్ల జనార్దన్ రావు అని అన్నారు. తాము నేడు పరాయి ఇంటి నుంచి సొంతింటికి చేరుతున్నామన్న ఆనందం నెలకొందని రాజీవ్ అన్నారు. కట్టా సుధాకర్, కట్టా రాజీవ్, కనుమాల సెలవరాజ్, ఊలా జాన్సన్, ఊలా సురేష్ బాబు, కనమాల సుధాకర్, కనమాల యేసుదాస్, పొనుగుపాటి కిషోర్, ఎద్దుబుజ్జి, కనమాల రాజనాల తదితరులు పార్టీలో చేరారు. 13వ డివిజన్ కార్పొరేటర్ కొప్పెర్ల కమల, డివిజన్ అధ్యక్షుడు మాసవల్లి సూర్య రాజేష్ పార్టీలో చేరిన వారికి ధన్యవాదాలు తెలిపారు. వైసీపీ నగర అధ్యక్షుడు కటారి శంకర్, క్లస్టర్ ఇన్ఛార్జ్ బొమ్మినేని మురళి, మహిళా విభాగం నగర అధ్యక్షురాలు చింతగుంట్ల సువర్ణ, పట్టార బంగారం, కె సాయి, వైసీపీ సీనియర్ నాయకులు అంగలకుర్తి రవి పాల్గొన్నారు.
చిరునవ్వే ఆయుధమై సమరానికి సాయుధమై.
కనమల సునీత గారు కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుచున్నాం. నుంచి పార్టీలో చేరుతున్న కనమాల కోటిరత్నం గారికి మన ప్రణీత్ రెడ్డి అన్న సమక్షంలో పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు, వైసీపీ పార్టీలోకి. కట్ట రాజీవ్ గారు వారిని కూడా ప్రణీత్ రెడ్డి అన్న కండువాతో సత్కరించి మన వైసీపీ పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు. అందరూ క్లాప్స్ ఎంకరేజ్ చేయాలి. మన యొక్క వైఎస్ఆర్సీపీ పార్టీలో మన వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. కనమాల సుధాకర్ గారు కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే మన మధ్య ఉన్న పెద్దలు గౌరవనీయులు కట్ట కృష్ణ గారు కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా వారిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ సమయంలో మన బాలినేని ప్రణీత్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో మన తెలుగుదేశం పార్టీ నుంచి
కానీ అతను వద్దు అని మా మీద వ్యతిరేకంగా తెలుగుదేశం కార్పొరేటర్కి పెట్టి 320 ఓట్లు స్వయంగా తెచ్చుకున్నాడు. అలాంటి వాడిని కనీసం పలకరించావా నువ్వు? ఏమయ్యాడు నా కోసం పనిచేశాడని అలాంటి మనస్తత్వం ఇది. నువ్వు దళితుల గురించి మా వాసు గారిని గురించి మాట్లాడే అర్హత నీకుందా అని నేను సవాల్ చేస్తున్నా. ఈ కార్యక్రమానికి మీరు
వర్ధిల్లాలి ప్రణీత్ నాయకత్వం, వర్ధిల్లాలి ప్రణీత్ నాయకత్వం, వర్ధిల్లాలి ప్రణీత్ ఆహ్వానిస్తున్నాం. అందరూ త్వరగా రావాలి. వారిని ప్రేమపూర్వకంగా కోరుచున్నాం. అలాగే మన మధ్యలో ఉన్న కిషోర్ అన్న గారు కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
మొట్టమొదటిసారిగా స్కూళ్ళు మారుతూ ఉన్నాయి, రూపురేఖలు మారుతూ ఉన్నాయి, హాస్పిటల్స్ మొట్టమొదటిసారిగా.
రాజీ వీళ్ళు యాక్చువల్లీ తెలుగుదేశం పార్టీకి కోతిరత్నం గారు వీళ్ళు యాక్చువల్లీ తెలుగుదేశం పార్టీకి ఒక పిల్లర్స్ లాగా పనిచేశారు ఈ కబడ్డీ పొలంలో. సో వీళ్ళందరూ ఇవాళ అందరూ వాళ్ళే అక్కడ ఏం లేదు ఫ్యూచర్ అని తెలుసుకొని మరి వైసీపీకి రావడం జరిగింది. నేను ఈ సమక్షంలో అందరికి మాట కూడా ఇచ్చాను, ఈ 2 మంత్స్ మా కోసం కష్టపడండి, నెక్స్ట్ 5 years మేము మీకు సేవ చేస్తామని. అట్లాగే ఇవాళ చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే ఎక్కువ వీళ్ళే లీడర్స్ లాగా ఉండేవాళ్ళు ఈ తెలుగుదేశం పార్టీకి, వాళ్ళు మ్యాక్సిమం వచ్చేసారు. సో ఇంకా కబడ్డీ పొలంలో ఎప్పుడు రాని మెజారిటీ రాబోతుంది మా నాన్నగారికి.
సో ఈ హిస్టరీ 2024 చూస్తారు రిజల్ట్ తర్వాత నాన్న మంచి మెజారిటీ గెలవబోతున్నారు. సో ఇది జస్ట్ ఫస్ట్ ఒక స్టెప్. ఇంకా వీళ్ళు ఇంకా ప్రతి టౌన్లో ప్రతి డివిజన్లో పనిచేస్తారు ఇంకా. సో ఫ్యూచర్లో ఇంకా చాలా బాగుంటుంది. నెక్స్ట్ 1 మంత్లో క్లియర్గా చాలా వే వచ్చేస్తుంది వైసిపి వైపు. ఇది పువర్ వర్సెస్ రిచ్ ఎలక్షన్ క్లియర్గా చెప్తా ఉన్నా చాలాసార్లు. ఈ జగనన్న స్కీమ్స్ వరల్డ్ వైడ్ ఒక మోడల్ లాగా పోతుంది. ఆయన ప్రతి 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 స్టేటు ఈ సచివాలయం ఈ వ్యవస్థని కాపీ చేయబోతుంది. ఈ ఒక రోల్ మోడల్ అయితే ఎలక్షన్ రిజల్ట్ తర్వాత. Thank you. చాలా సంతోషంగా ఉంది జాయిన్ అయినందుకు.
వెళ్ళామా అని తర్వాత బాధపడ్డాము. మా సొంత ఇంటి నుంచి వేరే అద్దె ఇంటికి వెళ్ళినట్టుంది. ఎంతగానో మరి పని చేసాం, కష్టపడ్డాం, సొంత డబ్బులు పెట్టుకొని అన్నీ చేసాం. కానీ ఏ రోజు కూడా మేమేమో తెలియక తప్పు చేసాం. మా తండ్రి గారిని కూడా ఎదిరిచ్చాను, ఎదిరిచ్చి ఏదో అనుకున్నాం. కానీ తర్వాత తెలిసింది అతని వ్యక్తిత్వం ఎలాంటిదో. మరి అందరూ చెప్పిన మాటలు విని, అలాగే మా అమ్మ చనిపోయిన రోజు కూడా కనీసం వస్తున్నానని చెప్పి కొద్దిసేపు ఆపాక దారిలో ఫోన్ చేసి, నువ్వు ప్రణీత్ బాబుతో టచ్లో ఉన్నావంట కదా రాజీవు, నేను క్షమించు, నేను రాలేకపోతున్నాను. చూడండి ఎంత నీచమైన ఆలోచన అతనిది. దానికి మా అమ్మ చనిపోయిన బాధలో నేనుంటే ఆ బాధలో ఇంకో బాధగా అతను మరి ఆ ఫోన్ చేసి వస్తున్నాను అని చెప్పి, నువ్వు ప్రణీత్ బాబులో టచ్లో ఉన్నావంట కదా, నేను రావట్లేదని చెప్పినప్పుడు మరి నాకు జీవితం మీదే నాకు అసలు అతన్ని ఎందుకు ఇట్లా చేసామని అప్పుడు అనిపించింది. కానీ మరి ప్రణీత్ అన్న వాసన అంటే చాలా ప్రాణం నాకు. మరి ప్రణీత్ అన్న నేను అడిగిన పని ఏది కాదని లేదు. మరి పోలీస్ స్టేషన్ విషయంలో కానీ ఎవరికైనా హెల్ప్ చేయాలన్నప్పుడు ముందుగానే అన్న నాకు చెప్పు, మీరెవరు కూడా ఎవరి ద్వారా కూడా రావద్దు, డైరెక్ట్గా మీరే వచ్చేయండి అని నాకు మురళన్న కానీ ముందుండి ఎంతగానో, అలాగే సాంబయ్య అన్న అయితే నన్ను చాలా ఉత్సాహపరిచాడు. అన్నకు ఒకసారి అందరు గట్టి క్లాప్స్ కొట్టండి. ఎందుకంటే మేము 20 లక్షలు 30 లక్షలు తీసుకుని టేబుల్ మీద పెట్టిన ఎవరు కూడా మరి కాదనలేక, మరి ఎందుకు చెప్తున్నానంటే మనిషి వ్యక్తిత్వం అలాంటిది, ఏదో చేయాలని కాదు కానీ మాట్లాడాలని కానీ అన్న ఉన్న మంచితనం బట్టి అన్న మీరు అన్నను ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిందిగా మరి వచ్చే ఎలక్షన్లో మేమందరం గట్టిగా పనిచేయాలనుకుంటున్నాం కాబట్టి మేమంతా మేము వెంటే ఉంటున్నాం కాబట్టి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరోసారి మీకు కృతజ్ఞతలు తెలియజేస్తూ thanks అన్న.
అలాగే వెంకటకృష్ణ గారు కూడా.